రితిక ఫౌండేషన్ ఆధ్వర్యంలో నంది అవార్డ్స్ గౌరవ కంకణ మహోత్సవం టాలెంట్ అవార్డ్స్ two thousand twenty five awards అందజేత. రితిక ఫౌండేషన్ చైర్మన్ పి నిత్యాచారి ఆధ్వర్యంలో జరుగుతున్న నంది అవార్డ్స్ ప్రతి సంవత్సరం జరుగుతున్నట్లే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో హైదరాబాద్లో ఘనంగా జరిగాయి. ఈ సంవత్సరం కూడా పలు ప్రముఖులకు నంది అవార్డ్స్ హైదరాబాద్లో అందజేయడం జరిగింది. అలాగే రితిక ఫౌండేషన్ నిత్యాచారికి అనారోగ్యంతో ఉన్నప్పటికీ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎవరికీ ఎటువంటి లోటు లేకుండా నంది అవార్డ్స్ గ్రహీతలకు అవార్డ్స్ అందజేయడమైనది. వాళ్ల పేర్లు వరుస క్రమంలో వినిపిస్తున్నాం. వాసుపల్లి దానయ్య గారు సినిమా ప్రొడ్యూసర్ డాక్టర్ కొయ్యన శ్రీరాములు గారు స్పెషల్ గెస్ట్ వాసుపల్లి అప్పలరాజు గారు డాక్టర్ కిషోర్ కుమార్ సోషల్ యాక్టివిటీ అలాగే రొయ్య సురేష్ గారు ఆరోగ్య హాస్పిటల్ చైర్మన్ శ్రీ జగదీశ్వరి గారు సినిమా ఆర్టిస్ట్ పి తేజావత్తు గారు ఏఎస్పి శ్రీ చరణ్ గారు సినిమా యాక్టర్ శ్రీ వేణి గారు ఎంఏ సైకాలజీ రాజ్ కుమార్ విఆర్ఏ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ప్రసాద్ శర్మ సిద్ధాంతి గారు సముద్రిక వేణుగోపాలాచారి యూనియన్ మినిస్టర్ చైర్మన్ అలాగే సురేష్ లంకపల్లి సినీ యాక్టర్ చెలమల హైమావతి మానవ హక్కుల చైర్మన్ కిరణ్ కుమార్ సినిమా యాక్టర్ మొదలగు వారికి నంది అవార్డ్స్ అందజేయడం జరిగింది.